అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మైదా పిండి వాడకుండా హోటల్లో చేసే పూరిల్లా ప్రతి పూరి పొంగుతూ సాఫ్ట్గా రుచిగా రావాలి అంటే ఎలా చేయాలో మన విలేజ్ స్టైల్లో చూపించబోతున్నానండి. పూరీలు ఎప్పుడు చేసినా ఒకే విధంగా పఫీగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి, సగం కప్పు సన్న రవ్వ, సగం కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడ సాల్టు, పావు స్పూన్ సోడా, 1 స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ముందుగా పిండి అంతా మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే పూరి అంత బాగా పొంగుతుందన్న విషయం మర్చిపోకూడదు. పిండి సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదామండి. నేనైతే కట్టెల పొయ్యి రెడీ పెట్టేసుకున్నాను. కట్టెల పొయ్యి మీద మనం కడాయి పెట్టేసుకోవాలి. కడాయిలో మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టేసుకున్న పిండి నుంచి చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకొని రౌండ్ చేసుకోవాలి బాల్స్ లాగా. పూరి మనము ఏ సైజ్ చేసుకుంటున్నాం అనేది చూసుకొని పిండి ముద్ద రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని పిండి ముద్దను ఆయిల్లో ముంచి మనం పూరి ప్రెస్ మీద పెట్టి ఒక్కసారి ప్రెస్ చేస్తే సరిపోతుందండి. అలా ఒక్కొక్కటి చేసుకుంటూ వెంట వెంటనే మనం ఆయిల్లో వేసేసుకోవడమే. పూరి ప్రెస్ లేకపోతే లైట్ తీసుకోండి. చపాతీ చెక్క మీద మనము లావా కాకుండా సన్నగా కాకుండా పూరిని చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పూరి చేసుకుని ఆయిల్లో వేసిన వెంటనే దాన్ని కదపకూడదండి, అలాగే వదిలేయాలి. పొంగిన తర్వాతనే మనము దాన్ని టర్న్ చేసుకోవాలి. చూడండి మన పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. మనం ఎన్ని పూరీలు చేసినా ఒకే విధంగా ఇలా పొంగుతూనే వస్తాయండి. ఇందులో మనం పెరుగు నెయ్యి కూడా వేసుకున్నాం కదండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా మీరు పూరీలు చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తింటారండి. అంత టేస్ట్గా, అంత పఫీగా, సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా వస్తాయి. హోటల్లో అయితే మైదా పిండి వాడతారండి పూరీలలో, అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. మనం ఇంట్లోనే కాస్త ఓపిక చేసుకొని ఇలా గోధుమ పిండితో మనం పూరి చేసుకొని తింటే ఇంట్లో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ పూరికి చోలే మసాలా కర్రీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. అది ఎలా చేయాలో మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.